19 19 19 19.
1919, నాలుగు 19లు.
ఇందులో చాలా వస్తున్నాయి. ఇందులో ఏది అసలు ఫస్ట్?
ఇది
డి ఫస్ట్ ఇదేనక్క.
యాక్ట్.
19 19 19 1.
లైవ్లో ఉన్న అందరూ లైక్ చేయండి, కామెంట్ చేయండి. చాలా రోజుల తర్వాత లైవ్. హాయ్ అండి ఉమామహేశ్వరి గారు.
హాయ్ హాయ్ సుధా కిరణ్ గారు, హాయ్ సీత గారు.
భాగ్యలక్ష్మి గారు హాయ్ అండి.
కనెక్ట్ అవ్వలేదా? హాయ్ అరుణ గారు.
మురుగేశ్వరి గారు హాయ్ అండి. లైక్ చేయండి, కామెంట్ చేయండి.
First like, thank you Niharika గారు. హాయ్ జ్యోతి గారు. హాయ్ అరుణ గారు. లైవ్లో ఉన్న వాళ్ళు ఫాస్ట్ ఫాస్ట్గా లైక్ చేసేసేయండి. ఈరోజు లైవ్ అయితే స్టార్ట్ చేసేద్దాం. హాయ్ హుస్సేన్ బి గారు. ఇది మీ లైవ్, నేనేంటి నా లైవ్?
అంతే కదా.
హాయ్ అండి అందరికీ, హాయ్ హాయ్. ఫాస్ట్ ఫాస్ట్గా లైక్ చేసేసేయండి. ఈరోజు కూడా 200 లైక్స్. 200 లైక్స్ అయితే గివ్ అవే అండి ఈరోజు కూడా.
ఇంటికి తెప్పించుకుందాంలే అమ్మా, ఓకేనా?
లక్ష్మీపతి జార్జెట్ శారీస్ అయితే చాలా బాగుంటాయి, ఎవరు మిస్ అవ్వద్దు.
లక్ష్మీపతి జార్జెట్లో ప్రీమియం క్వాలిటీ అండి.
హాయ్.
ఫస్ట్ ఫైన్ క్వాలిటీ వస్తుంది. మంచి ఫ్లోరల్ ప్రింట్ అండి ఇప్పుడు మీరు చూస్తుంది. హోల్సేల్ కావాలన్నా కూడా ఉందండి, హోల్సేల్గా కూడా ఉంటుంది. హాయ్ అక్క, good afternoon. Like number 10, thank you very much.
Fast ఫాస్ట్గా 200 లైక్ చేసేసేయండి. గివ్ అవే ఈరోజు ఈ శారీస్లో,
ఈ శారీలో నుంచి పంపిద్దాం.
ఇదే ఐటెంలోంచే.
449 ఫ్రీ షిప్పింగ్ అండి. లైవ్లో ఉన్న ఆల్ మెంబర్స్ లైక్ చేయండి ప్లీజ్. Thank you Kalavathi గారు, thanks అండి. It's a plain blouse అండి. శారీ ఓవరాల్ ఎంటైర్ లుక్ చూడండి ఎంత బాగుందో. ప్యూర్ లక్ష్మీపతి జార్జెట్ అండి. లక్ష్మీపతి జార్జెట్లో ఫైన్ క్వాలిటీ వస్తుంది, చాలా బాగుంటుందండి. 449 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇవి స్మాల్ వీవింగ్ మిస్టేక్స్ రావచ్చు, రాకపోవచ్చు అండి. మ్యాక్సిమం అయితే ఉండవు, కానీ బట్ వీవింగ్ మిస్టేక్ అనేది తీసుకోండి, ఓకేనా?
అదేమన్నాడు
449 ఫ్రీ షిప్పింగ్ అండి. Single free shipping. మంచి పేస్టల్ షేడ్ అండి ఇప్పుడు మీరు చూస్తుంది, icy blue.
ice blue, చాలా బ్యూటిఫుల్ ఫ్లోరల్ డిజైన్ అండి. ఫ్యాబ్రిక్ అయితే అల్టిమేట్గా ఉంది. ప్యూర్ లక్ష్మీపతి జార్జెట్. జస్ట్ చిన్న చిన్న వీవింగ్ మిస్టేక్స్ వల్ల మనకి చాలా రీజనబుల్ ప్రైస్కి అయితే వస్తుంది. షోరూమ్ క్వాలిటీ అండి ఇది వచ్చేసి. నెంబర్ లైవ్ బుకింగ్స్ జరుగుతున్నాయండి. ఎవరైనా కావాలనుకుంటే ఫాస్ట్గా బుకింగ్స్ అయితే చేసేసుకోండి. ఫ్రీ షిప్పింగ్ వస్తుంది ఈరోజు లైవ్ అయితే. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా కూడా సింగిల్ సారీ కూడా ఫ్రీ షిప్పింగ్ వస్తుంది.
449 free shipping. Madhavi గారు హాయ్ అండి. ఇది నేను చూస్తాం. 449 madam, 449. Sari cost is 449.
చరో వైపు ఏమంటున్నారు.
నేనంటే వాడి ఇష్టం.
చాలా చాలా thanks అండి. What happens are not coming to videos? <laughs> Madhavi గారు, కొంచెం మా మమ్మీకి హెల్త్ బాగోక చేయలేదండి. ఇంక ఇవాళ నుంచి చేస్తామండి. It's a plain blouse అండి. లక్ష్మీపతి జార్జెట్ వస్తుంది. దీనికి వచ్చేసి టూ సైడ్స్ కూడా గోల్డ్ వీవింగ్ బార్డర్ వస్తుందండి. చూస్తున్నారు కదా, చాలా బాగుంటుంది, మంచి ఎలిగెంట్గా ఉంటుంది. 449 ఫ్రీ షిప్పింగ్ అండి. స్క్రీన్ మీద నెంబర్ ఇచ్చామండి. లైవ్ బుకింగ్ అయితే ఉంది, లైవ్లో బుక్ చేసుకోవచ్చు. సూపర్ కలెక్షన్, thanks అండి. ఇంక వాళ్ళ నుంచి డైలీ ఉంటాయండి, కంపల్సరీగా ఎవరు మిస్ అవ్వద్దు. పింక్ కలర్ అండి.
పేస్టల్ షేడ్ అండి, రోజ్ పింక్, చాలా బ్యూటిఫుల్ ఉంది చూడండి. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది. అండ్ హోల్సేల్లో ఎవరైనా కావాలనుకుంటే డైరెక్ట్గా కాంటాక్ట్ చేయండి, మంచి రీజనబుల్ ప్రైస్కి అయితే వస్తుంది. అండ్ ఈరోజు లైవ్ బుకింగ్స్ చేసుకునే వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ మాత్రమే పడుతుంది. షిప్పింగ్ ప్రైస్ వచ్చేసి ఫ్రీ అండి.
499.
చేస్తామండి.
449. ట్రాన్స్పరెంట్ ఉండదండి. Cream colour sari back side.
అది కట్ శారీ కదా, కట్ అండి.
అది కట్ శారీ.
మంచి maroon red, dark maroon red అండి. మన వీవింగ్ మిస్టేక్స్ కనిపిస్తే కూడా చూపిస్తామండి. ఇప్పుడు వర్క్ అయితే మనకి ఏం కనిపించలేదు, చిన్న చిన్న మిస్ప్రింట్లు తప్ప.
మిస్ప్రింట్ డ్యామేజ్ ఏమి ఉండదు అసలు.
డ్యామేజ్ అయితే ఏముండదు, చిన్న చిన్న మిస్ప్రింట్స్ ఉంటాయి.
డ్యామేజ్ ఏమి ఉండవండి అసలు.
ట్రాన్స్పరెంట్ కూడా ఏముండదండి, చాలా బాగుంది. జస్ట్ 450 రూపీస్ మాత్రమేనండి.
Free shipping. Cream colour చూపిస్తామండి. Single colour two cut saris అండి.
బ్లాక్ చూడండి ఎంత బ్యూటిఫుల్ ఉందో.
మంచి బ్లాక్ కలర్ అండి.
మంచి ఫ్లోరల్ డిజైన్ చూడండి. ఓన్లీ శారీస్కే కాదు, ఫ్రాక్స్ కూడా వన్ పీస్ డ్రెస్ చేస్తే చాలా బాగుంటాయి.
ఇదిగోండి మిస్ ప్రింట్ చూపించు. హాయ్ అన్నయ్య, thanks అండి. హాయ్.
ఏం చేద్దాం, ఏం చేద్దాం? ఇదిగోండి బ్లౌజ్. Thank you Anusha గారు. లైక్ నెంబర్ 24 దగ్గరే ఉన్నారు. ఫాస్ట్ ఫాస్ట్గా 200 లైక్స్ చేసేసేయండి, గివ్ అవే తీసుకోండి.
449 ఫ్రీ షిప్పింగ్ అండి. రీల్స్ పెడదామా? పోయింది నీకు కూడా.
వస్తారంట.
నాకు ఇద్దరు చేద్దాం.
మొన్న వచ్చారన్న, మొన్న కూడా వచ్చారు.
సారీ అండి, వైఫై ప్రాబ్లం ఉంది.
కరెంటు వస్తూ పోతూ ఉందండి, అందువల్ల.
So next beautiful dark chocolate colour అండి, చాలా బాగుంది. ఫ్లోరల్తో వస్తుంది, ప్యూర్ ఫ్యాబ్రిక్ వస్తుందండి లక్ష్మీపతిలో.
క్వాలిటీ తీసుకుంటే చెప్పాల్సిందండి, నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. హాయ్ అండి జ్యోతి గారు. 449 ఫ్రీ షిప్పింగ్ అండి. లైవ్ బుకింగ్ ఉందండి, లైవ్లో బుక్ చేసుకోవచ్చు. All over India free shipping అండి. క్వాలిటీ చాలా బాగుంటుంది. గుడ్ ఈవినింగ్ అండి.
బ్లౌజ్. 200 లైక్స్ చేసేసేయండి, గివ్ అవే తీసుకోండి.
కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. హోల్సేల్గా కూడా మనం సేల్ చేస్తామండి, హోల్సేల్ కూడా ఉంది మన దగ్గర.
ఎగురుతున్నాడు.
కాస్ట్ 449 అండి జస్వంతి గారు, 449.
కలర్ చూడండి ఎంత బాగుందో అసలు.
చాలా చాలా బాగున్నాయి అన్న, thanks అండి. చీర చూపి అన్న.
చూపిస్తున్నారు కదా.
సూపర్ కలెక్షన్ అండి, thanks అండి.
కలర్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. అండ్ వీళ్ళు మనకి సెల్ఫ్ బ్లౌజ్ అయితే ఇచ్చారు. కాంట్రాస్ట్ ఏదైనా పెరప్ చేసుకుంటే కూడా ఇంకా బ్యూటిఫుల్ ఉంటుంది. బాగున్నారా అన్నా? నేను లలిత. నిన్న చూపించిన బ్లాక్ శారీ అయిపోయిందండి జ్యోతి గారు, మళ్ళీ వస్తాయి.
బాగున్నానమ్మా.
అయ్యా ఎందుకు నవ్వుతున్నావు? అండ్ నెక్స్ట్ కలర్ చూడండి ఎంత బాగుందో.
చాలా అంటే చాలా బాగుందండి.
ఫ్రాక్స్ కుట్టించినా కూడా చాలా బాగుంటుంది. ఇది మనం మీటర్ వైజ్గా తీసుకోవాలన్నా కూడా మీటర్ వచ్చేసి 180 నుంచి 200 వరకు ఉంటుంది.
Hi sister, like number 34.
అండ్ ఈ ప్యాటర్న్స్ అనేవి బయట దొరకవండి. వాయిస్ చిన్నగా వస్తుంది ఈరోజు, మైక్ లేదు.
అవునా, గట్టిగానే మాట్లాడుతున్నాను.
నీది వస్తుంది, నువ్వు మాట్లాడట్లేదు.
మాట్లాడుతున్నానుగా.
నేను మాట్లాడుతున్నా, నా వాయిస్ రావట్లేదు అక్కడికి.
లైవ్లో ఉన్న అందరూ లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూసినా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ఈ శారీస్ మొత్తం కూడా లక్ష్మీపతి జార్జెట్లో వస్తాయండి.
ఇంకేమైనా చూద్దాం.
లక్ష్మీపతి జార్జెట్లో ప్యూర్ బెంబర్ క్వాలిటీ రౌటెడ్. ఇటు తిరుగు, నువ్వు ఫోన్కి వెళ్ళి తిరుగుతున్నావు.
ఓకేనా?
మీ వాయిస్ ఓకే బ్రో, thanks అండి. కాస్ట్ 449 అండి శ్వేత గారు, 449 free shipping, all over India free shipping.
Free shipping.
తిరిగితే చీర కనపడింది.
తిరిగితే ఫోన్ కూడా కనపడింది.
449 ఫ్రీ షిప్పింగ్ అండి, all over India free shipping. Full sari, cut sari కాస్ట్కి ఫుల్ శారీ ఇస్తున్నామండి. ఫుల్ శారీస్ ఇవన్నీ కూడా లక్ష్మీపతి జార్జెట్లో వస్తాయి. మొత్తం కూడా ఫ్లోరల్ టేస్ట్ అండి. లలిత, ఓకే అండి లలిత గారు గుర్తుపట్టా. 449 ఫ్రీ షిప్పింగ్ అండి,
అబద్ధాలు చెప్పుకో.
449 ఫ్రీ షిప్పింగ్. హాయ్ అండి.
చీర కనపడద్దా వాళ్ళకి? నువ్వు తిరిగన్నా.
అయ్యో, నేను తిరిగే ఉన్నాను.
Okay done.
నేను నా తల ఒకటే తిప్పుతున్నాను, నేనేం తిరగట్లేదు.
40 లైక్, thanks అండి.
హాయ్ యామిని గారు.
449 ఫ్రీ షిప్పింగ్ అండి. All over India free shipping.
Colour చెప్పు.
శారీ కలర్ డల్గా ఉంది. మహేశ్వరి శారీ కలర్ డల్గా ఉంది. ఓకే మేడం, కొంచెం ఏంటంటే కొన్ని కొన్ని కెమెరాని బట్టి అలా క్యాప్చర్ అవుతాయండి. సేమ్ కలరే పంపించాం కదా మేడం. ఇప్పుడు మీరు చూస్తుంది పేస్టల్ షేడ్ అండి. నాకు అది ఒక్కటే తెలుసు. మా చెల్లి దాని నుంచి రంగు చెప్పు రంగు చెప్పు అని గొడవ చేస్తుంది.
Olive green.
అది ఇంగ్లీష్ రాదు. హాయ్ మ్యామ్, హాయ్ అండి. జ్యోతి గారు hi. Like number 38, thank you. Like చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి.
200 లైక్స్ చేసేసేయండి. ఇది కాస్ట్లీ శారీ, గివ్ అవే తీసుకుందాం.
ఇందులోనే తీసుకుందాం. 449 ఫ్రీ షిప్పింగ్ అండి. All over India free shipping.
ఎంత లైట్ వెయిట్ అండ్ ఎంత బ్యూటిఫుల్ ఉందో చూడండి శారీ.
ఆఫీస్ వేర్కి చాలా చక్కగా ఉంటుందండి శారీ.
చాలా క్లాస్గా ఉంటుంది. నా వాయిస్ రావట్లేదు కదా.
ఎందుకు రావట్లా? చక్కగానే వస్తుంది. పోట్లాడుతున్నావు ఇళ్ళ దగ్గర వాళ్ళతో పోట్లాడినట్టు.
అమ్మా, ఇది లైవ్ అమ్మా.
పద్మా గారు హాయ్ అండి. శారీ పైన స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేయండి. Thanks అండి వామిని గారు. Hi ma'am, super colours, thanks అండి జ్యోతి గారు. చాలా చాలా thanks అండి. మీ సపోర్ట్ ఇలానే ఉండాలి. ఇవన్నీ కూడా లక్ష్మీపతి జార్జెట్లో వస్తాయండి. క్వాలిటీ అనేది చాలా బాగుంటుంది. హాయ్ అండి, thanks అండి. లైక్ చేయండి, లైక్ చేయండి, లైక్ నెంబర్ కామెంట్ చేయండి. It's a plain blouse అండి. ఇవన్నీ కూడా లక్ష్మీపతి జార్జెట్ ప్యూర్ క్వాలిటీ అండి. క్వాలిటీ చాలా బాగుంటుంది. ఆఫీస్ వేర్కి మీకు చాలా బాగా నీట్గా యూజ్ అవుతుంది. లైవ్ బుకింగ్ ఉందండి, లైవ్లో బుక్ చేసుకోవచ్చు.
మీకు అన్ని ఫ్లోరల్స్ అండి. చక్కగా మీరు వన్ పీస్ అలా స్టిచ్ చేయించుకోవచ్చు. లైవ్లో ఉన్నందరూ లైక్ చేయాలి, అలాగే కామెంట్ చేసి సపోర్ట్ చేయండి. ఇటువంటి బ్యూటిఫుల్ కలెక్షన్ అనేది డైలీ అయితే వస్తుంది.
నువ్వు ఈ డైలాగ్ చెప్తావు ఇంక పెట్టావు, ఈ డైలాగ్ చెప్తా ఇంక పెట్టావు.
బ్యూటిఫుల్ కలెక్షన్ అన్నయ్య, thanks అండి.
యూనివర్సల్ అన్నయ్య.
<laughs> కాక్టైల్ శారీస్ చూపించండి. కాస్ట్ ఎంత అండి? కాస్ట్ 449 అండి.
రేపు రేపు. అసలు క్లాత్ చూడండి ఎంత బాగుందో.
449 ఫ్రీ షిప్పింగ్ అండి. 449 free shipping, all over India free shipping. Like చేయండి, లైక్ చేయండి. చూసారు ఎంత బాగుందో, మొత్తం డిజిటల్ టేస్ట్ అండి, చాలా బాగుంటుంది. హాయ్ అండి. ప్లెయిన్ బ్లౌజ్ చూసారు ఎంత బాగుందో. ఎక్స్ట్రీమ్ ఉంటుందండి కలెక్షన్ కానీ క్వాలిటీ కానీ. హోల్సేల్గా కావాలన్నా కూడా మేము హోల్సేల్ కూడా ఇస్తామండి. రియల్గా హోల్సేల్ తీసుకున్న వాళ్ళు కంపల్సరీగా అడగండి. హోల్సేల్ అంటారు, రేట్ అడిగిన తర్వాత చీర చాలండి అంటారు. అంటే మేము ఎంత తగ్గిస్తామో చూడాలని. మంచి గ్రీన్ కలర్ అండి, ప్యారెట్ గ్రీన్ కలర్. Parrot daily కూడా చేసేద్దామండి ఇంక నుంచి. పళ్ళు ఇటు ఉంది. ఎక్సెప్టెడ్ కలెక్షన్ డైలీ అన్నయ్య, thanks అండి.
ఇది బ్లౌజ్ అండి.
ప్లెయిన్ బ్లౌజ్ అండి. 449 ఫ్రీ షిప్పింగ్ అండి. లైవ్ బుకింగ్ ఉంది, లైవ్లో బుక్ చేసుకోవచ్చు, ఎవరు హోల్డ్ చేయొద్దు. ఇవన్నీ సింగిల్ సింగిల్ శారీసే ఉంటాయండి, రిపీట్ ఉండవు. మంచి నావీ బ్లూ కలర్ అండి. చూసారా ఎంత బాగుందో అసలు, చూడండి ఎంత బ్రైట్ ఉందో చూసారా. ఆ డిజైన్ చూడండి, కాన్సెప్ట్.
కాన్సెప్ట్ చాలా బాగుంటుంది, డిజైన్ టెస్ట్ చాలా బాగుంటుంది. చక్కగా మీరు ఆఫీస్ వేర్కి అయితే చాలా నీట్గా క్యారీ చేయొచ్చు. డైలీ యూజ్ చాలా బాగుంటుంది. ఇంట్లో rough and tough. It's a plain blouse అండి. 449 ఫ్రీ షిప్పింగ్ అండి. 449 free shipping. అలా చూపించు ఒకసారి. ఇంకోండి, ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. చూసారా అంత డిజిటల్ కాన్సెప్ట్, డిజైన్ కూడా మీరు చాలా బాగుంటుంది అనమాట. వావ్, సూపర్ అండి, thanks అండి. డిజైన్స్ చూసారా ఎంత బాగుందో, మంచి క్లాసీగా ఉంటుంది. 449 ఫ్రీ షిప్పింగ్ అండి. 449 free shipping, Lakshmipati georgette. బాగాలేదా? అండ్ లాస్ట్ శారీ అండి లక్ష్మీపతి జార్జెట్లో. లక్ష్మీపతి జార్జెట్లో లాస్ట్ శారీ అండి. ఈ లైవ్లో ఎవరికైనా కావాలంటే కనుక వెంటనే బుక్ చేసుకోండి. 449 madam, sari price is 449. Soujanya గారు 449, శ్రీరామ్ గారు 449. 449 ఫ్రీ షిప్పింగ్ అండి. 449 ఫ్రీ షిప్పింగ్ అండి. Like number 13, excellent saris, totally sari collection super. Thanks అండి జ్యోతి గారు. లక్ష్మీపతి జార్జెట్లో ఇంతేనండి. రేపు లైవ్లో ఇంకొక కొత్త కలెక్షన్తో మళ్ళీ కలుద్దాము. అప్పటి వరకు స్టే ట్యూన్, కీప్ వాచింగ్ అండి.